Welcome to Oneindia Telugu. ఈసారి భారీ వర్షాలతో అయితే కృష్ణా నది అయితే ఉప్పొంగి ప్రవహిస్తుంది. సో గత నెల రోజులుగా అయితే జూరాల ప్రాజెక్టు నిండుకుండలా మారిన నేపథ్యంలో కూడా అక్కడ నుంచి అధికారులు అయితే దాదాపు ఈ రోజు మళ్ళీ వరద వృద్ధి ఎక్కువ కావడంతో మళ్ళీ 42 గేట్లు ఎత్తి కూడా జూరాల నుంచి విడుదల చేస్తున్నారు. సో ఈ వాటర్ అంతా మొత్తం వచ్చేసి శ్రీశైలం ప్రాజెక్టు అక్కడ నుంచి నాగార్జున సాగర్కు బయలుదేరుతుంది. సో ఇప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా దాదాపు నిన్న 22 గేట్లు ఎత్తి నీటిని అయితే విడుదల చేశారు. ఈ రోజు మళ్ళీ ఇంకో 6 గేట్లు యాడ్ చేసి మొత్తం 26 గేట్లు ఎత్తి అయితే నాగార్జున సాగర్ నుంచి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఈ వాటర్ అంతా వచ్చేసి మొత్తం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ అయితే పర్వాలేదు తొక్కుతుంది. సో అక్కడ ఏపీ సీఎం అయిన నారా చంద్రబాబు అయితే ప్రకాశం బ్యారేజ్ పరిశీలించి అక్కడ ప్రజలతో మమేకమయ్యి వాటర్ గురించి పూర్తి వివరాలు అధికారులు అయితే తెలుసుకున్నారు. సో ఈ వాటర్ చూసింత ఎంతో సంతోషంగా ఉందని, రానున్న రోజుల్లో ప్రజలకు చాలా అవసరాలకు, పంట పొలాలకు అవసరాలు తీరుస్తుందని చంద్రబాబు అయితే వెల్లడించారు. మరోపక్క చూసుకుంటే అటు విజయవాడకు సంబంధించిన పరిసర ప్రాంతాలు అయితే గ్రామ ప్రజలకు సాగునీటి కానీ తాగునీటి కానీ అందించే విధంగా అధికారులకు చర్యలు తీసుకోవాలని అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు నారా చంద్రబాబు నాయుడు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం నారా చంద్రబాబు పర్యటన విజయవాడలో అయితే పర్యటిస్తున్నారు. సో అక్కడ ప్రకాశం బ్యారేజీ పరిశీలించి దానికి తగిన జాగ్రత్త తీసుకోవాలని కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు.